మీ ఎమోషన్స్ ఎప్పుడూ మీ కంట్రోల్లో ఉండేట్లు చూసుకోండి. ఎక్కువగా కోపం చూపించడం, చిరాకు పడటం, అరవడం లాంటి వల్ల ఇతరుల ముందు విలువ కోల్పోవడమే కాకుండా నవ్వుల పాలు అవుతారు. నెంబర్ టూ, మీరు బిజీగా ఉండండి. బిజీగా ఉన్న వాళ్ళకి ఎప్పుడూ విలువ ఉంటుంది. ఖాళీగా ఉంటే మీరు చులకన అవుతారు. మీ బిజీ మీ ఎదుగుదలకు యూజ్ అయ్యే విధంగా చూసుకోండి. నెంబర్ త్రీ, అర్థం కాని విషయాల్ని అడిగి తెలుసుకోండి. మీరు మాట్లాడేటప్పుడు ఏదైనా అర్థం కాకపోతే సిగ్గుపడకుండా మళ్ళీ అడిగి తెలుసుకోండి. అలా కాకుండా మొహమాట పడితే ఆ విషయంలో పరిజ్ఞానం లేక తప్పుగా మాట్లాడతారు, లేక సైలెంట్గా ఉండిపోతారు. దానివల్ల కూడా మీ విలువ తగ్గుతుంది. విషయం అర్థం చేసుకొని మాట్లాడితే మీ విలువ పెరుగుతుంది. నెంబర్ ఫోర్, ఎదుటివారితో మాట్లాడేటప్పుడు వారి కళ్ళ వైపు సూటిగా చూస్తూ మాట్లాడండి. అలా కాకుండా మాట్లాడుతున్నప్పుడు కిందకు చూడడం, పక్కకు చూడడం వల్ల అది మీలో భయం ఉన్నట్లు, మీలో కాన్ఫిడెన్స్ లేనట్లు వారికి తెలుస్తుంది. దానివల్ల మీ విలువ తగ్గుతుంది. కళ్ళలోకి చూసి మాట్లాడడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, హుందాతనం క్లియర్గా కనిపిస్తుంది. నెంబర్ ఫైవ్, మీరు ఏదైనా పని చేయాలి అనుకుని చేయగలను అన్న నమ్మకంతో అండ్ ఆత్మవిశ్వాసం మీలో ఉన్నప్పటికీ కూడా అది చేయడానికి కష్టం అనిపించవచ్చు. అలాంటి పనిని తప్పకుండా చేయండి. ఈజీ అయిన పనిని ప్రతి ఒక్కరూ చేస్తారు. బట్ కష్టమైన, డిఫరెంట్గా ఉండే పనులు చేసే వాళ్ళకి ప్రత్యేకమైన గౌరవం దక్కుతుంది. నెంబర్ సిక్స్, విభిన్నంగా ఉండేలా ప్రయత్నించండి. దానివల్ల మీ విలువ ఎన్నో రెట్లు పెరుగుతుంది. అందరిలో ఒకరుగా కాకుండా కొందరిలో ఒకరుగా ఉండేలా ప్రయత్నించడం వల్ల మీరు అందరి దృష్టిని అట్రాక్ట్ చేసి ఒక ఇంపార్టెంట్ పర్సన్గా గుర్తిస్తారు అండ్ మీకు రెస్పెక్ట్ కూడా దొరుకుతుంది. నెంబర్ సెవెన్, మొహం మీద చిరునవ్వు ఉండేట్లు చూసుకోండి. నవ్వు మీ విలువ రెట్టింపు చేస్తుంది. మనసులో ఉన్న బాధలు చాలా వరకు మొహంలో కనిపిస్తూ ఉంటాయి. మీలో కోపం, చిరాకు, అసహనం ఇలాంటివి ఉన్నా కానీ ఎదుటివారితో చిరునవ్వుతో కనిపించినప్పుడు మీకు మంచి విలువ ఉంటుంది. నెంబర్ ఎయిట్, ఎదుటివారిని ఆకట్టుకునేలా మాట్లాడండి. మన మాట తీరును బట్టి మనకి రెస్పెక్ట్ ఇస్తారు. కఠినంగా, కోపంగా, చిరాగ్గా మాట్లాడడం వల్ల విలువ ఉండదు. సున్నితంగా, మృదువుగా, ఆప్యాయంగా మాట్లాడే మాటలు ఎదుటివారిని ఆకట్టుకోవడమే కాకుండా విలువ పెంచుతాయి. నెంబర్ నైన్, మాట తప్పకండి. మాట తప్పే మనుషులకు విలువ ఉండదు. ఎవరికైనా ఒక మాట ఇచ్చే ముందు అది సాధ్యమవుతుంది అని నమ్మకం ఉంటేనే మాట ఇవ్వండి. ఒక్కసారి మాట ఇచ్చిన తర్వాత అది ఎంత కష్టమైనా అది నిలబెట్టుకోవడానికి ట్రై చేయండి. మాట తప్పి నానా మాటలు పడే వాళ్ళని మనం చాలామందిని చూస్తూ ఉంటాం. మాట నిలబెట్టుకునే వాళ్ళకి సమాజం ఎంతో విలువ ఇస్తుంది. నెంబర్ టెన్, మిమ్మల్ని పట్టించుకోని వారి కోసం, మీ అవసరం ఉన్నా సహాయం అడగని వారి కోసం, మిమ్మల్ని అవసరానికి వాడుకుని మీ గురించి పట్టించుకోని వారి కోసం మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేస్తూ టైం పాస్ చేయకండి. దానివల్ల మీకు విలువ ఉండదు. మీకు ఎవరైతే టైం ఇస్తారో, మిమ్మల్ని ఎవరైతే గుర్తించి గౌరవిస్తారో, ఎవరైతే మీ హెల్ప్ కోసం వస్తారో అలాంటి వాళ్ళ కోసం మీ టైంని స్పెండ్ చేయడం వల్ల మీకు విలువ ఉంటుంది. సో గైస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like చేసి subcribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you guys. జై హింద్.